హాయ్ అందరికీ. షుగర్ ఉన్నవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. మధుమేహంతో జీవిస్తున్న లక్షలాది మందిలో మీరు ఒకరా? అయితే ఈ ముఖ్యమైన జాగ్రత్తలతో మీ ఆరోగ్యాన్ని నియంత్రించుకోవడానికి, మళ్ళీ మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఇది సమయం. మధుమేహంతో జీవించడం ఒక సవాలుతో కూడుకున్న అనుభవంగా ఉంటుంది. అయితే సరైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల పరిస్థితిని నిర్వహించడంలో, నివారించడంలో సహాయపడుతుంది. మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మీరు తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన దశలు ఇక్కడ నేను వివరిస్తున్నాను. మీ రక్తంలో చక్కెర స్థాయిలను క్రమం తప్పకుండా పర్యవేక్షిస్తూ ఉండండి. మీ రక్తంలో చక్కెర స్థాయిలను నిశితంగా గమనించండి. మరి అంతేకాకుండా అవి చాలా ఎక్కువ లేదా తక్కువగా ఉంటే తగిన చర్య తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. శారీరక శ్రమ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. అంతేకాదు హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు చురుకైన నడక వంటి మితమైన కార్యాచరణను లక్ష్యంగా పెట్టుకోండి. ఆరోగ్యకరమైన సమతుల్య ఆహారం తీసుకోండి. చక్కెర తక్కువ మరియు ఫైబర్ అధికంగా ఉండే సమతుల్య ఆహారాన్ని కట్టుబడి ఉండండి. తృణధాన్యాలు, కూరగాయలు మరియు లీన్ ప్రోటీన్లను ఎంచుకోండి. ఆహారంలో ప్రాసెస్ చేసిన ఆహారాలు ఎక్కువగా తినకండి. వేయించిన ఆహారాలు కానీ అధిక కొవ్వు పాల ఉత్పత్తులను కానీ నివారిస్తూ ఉండండి. సూచించిన విధంగా మందులు తీసుకోండి. క్రమం తప్పకుండా మందులు వాడాలి. మీరు మధుమేహం కోసం ఇన్సులిన్ లేదా నోటి ద్వారా తీసుకునే మందులను తీసుకుంటే మీ డాక్టర్ నిర్దేశించినట్లు ఖచ్చితంగా వాటిని తీసుకోవాలని నిర్ధారించుకోండి. ఇంతే కాదండి, హైడ్రేటెడ్గా ఉండండి. డయాబెటిస్ ఉన్నవారికి పుష్కలంగా నీరు త్రాగడం చాలా ముఖ్యం. ఎందుకంటే అధిక రక్తంలో చక్కెర స్థాయిలను నిర్జలీకరణానికి దారితీస్తాయి. ధూమపానం మానేయండి. మధుమేహం ఉన్న వారిలో గుండె జబ్బులు మరియు ఇతర సమస్యలకు ధూమపానం ఒక ప్రమాదకరమైన వాతావరణం. ధూమపానాన్ని మానేయండి. రెగ్యులర్ చెకప్లను పొందండి. మీ డాక్టర్తో రెగ్యులర్ చెకప్లు ఏవైనా ఉంటే సంభావ్య ఆరోగ్య సమస్యలను ముందుగానే గుర్తించడంలో సహాయపడతాయి. మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ మరియు ఇతర ముఖ్యమైన హెల్త్ కండిషన్స్ అన్నిటిపైన ఉండేందుకు కూడా ఇవి మీకు సహాయపడతాయి. ఈ చిట్కాలను అనుసరించడం ద్వారా మీరు మీ మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవడంలో మరియు దీర్ఘకాలం పాటు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో సహాయపడవచ్చు. మరి ఇవాళే మీ డయాబెటీస్కి చెక్ పెట్టేస్తారా? మళ్ళీ ఒక మంచి విషయంతో రేపు కలుసుకుందాం. అందాక bye bye. Me Himabala. Thank you very much.